ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. ఈరోజు మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ ఒక్క మాట ఏదైతే ఉందో ఆ ఒక్క మాట ప్రభావం ఎలా ఉంటుందంటే మనకు మంచి ధనయోగం అనేది కలుగుతుంది. ఇది 100% నిజమండి. చాలామంది ఈ ఫలితాన్ని పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ మాట ఎలా చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి, దీనికి ఎలాంటి పూజ అనేది చేయాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. అయితే మనము ప్రతిరోజు కూడా నిత్యం మనము మన మనుగడ సాగాలంటేనే నీళ్ళ మీద ఆధారపడి ఉంటాం. మనం ఎంత భోజనం తిన్నా కూడా వాటర్ లేనిదే మనము నిత్యం అసలు బతకలేము, జీవనం అనేది సాగదు. ప్రతిరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనము పడుకోబోయేంత వరకు ప్రతి నిత్యం ప్రతి ఒక్కరి జీవితంలో వాటర్ అనేది చాలా ముఖ్యం. అలాంటి మంచి నీళ్ళు మనం ప్రతిరోజు తీసుకుంటాం కదా, తాగుతుంటాం కదా. అలా వాటర్ మనం తాగే సమయంలో, అంటే ఇక్కడ నేను వాటర్ అని మంచినీళ్ళని ఎందుకు ఇలా వాడుతున్నానంటే కొంతమందికి పూర్తిగా అర్థం అవ్వాలని ఎట్లా చెప్తున్నానన్నమాట. ఆ మంచినీళ్ళు మనం ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు తాగుతూనే ఉంటాం కదా. ఆ మంచినీళ్ళు మనం తాగుతున్న సమయంలో ఈ మాట అనేది చెప్పుకోవాలి. అలా చెప్పుకునే సమయంలో మన మనసు అంటే మన మనసులో గట్టి నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. అమ్మవారిని మనం అంత గట్టిగా నమ్మాలి, మనం చెప్పుకునే మాట మీద కూడా మనకు అంత గట్టి నమ్మకం ఉండాలి. దీనికి మనం ముందు చేయాల్సిన పని మన మైండ్లో నుంచి నెగటివ్ థింకింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఇది జరగదు, చెయ్యదు, ఇలాంటివన్నీ వేస్ట్ అని ఎవరో చెప్తున్నారు కదా, అవన్నీ మన మైండ్లో ఉంటాయన్నమాట. ఆ వేస్ట్లే, ఇలాంటివన్నీ విన్నా చేసినా కూడా ప్రయోజనం ఉండదు, మేము చేసాము, మేము మాకు ఎలాంటి ప్రయోజనం లేదని ఎంతోమంది మనకు చెప్తూనే ఉంటారు. అది కొంతమంది వాళ్ళ కర్మఫలాన్ని బట్టి వాళ్ళు చేసే పూజ ఫలితం మాట చెప్పుకున్నా కూడా వాళ్ళకి కొంచెం లేటుగా కూడా జరగచ్చు. అట్లా కొంతమందికి ఒకలా, కొంతమందికి ఒకలా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ వాటర్ అనేది, ఈ మాట మనం వాటర్ తాగేటప్పుడు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు 24 గంటల లోపల ఈ ప్రభావం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. చాలా పవర్ఫుల్ మాట అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం వాటర్ అంటేనే మనం అందరికీ తెలిసిన విషయమే. మనం ఈ సృష్టి ముందు, ఈ విశ్వం పుట్టడానికి ముందు పుట్టింది మంచినీళ్ళు, అంటే వాటరు. ఈ వాటర్ ముందు పుట్టింది కాబట్టి ఆ తర్వాతే ప్రతిదీ కూడా మనకు ఈ విశ్వంలో వచ్చిందనమాట. పంచభూతాల్లో ఒకటి వాటరు. మనం నిత్యం జీవనం సాగాలంటే పంచభూతాలు చాలా ముఖ్యం. ఈ పంచభూతాల్లో ఒకటైన ఈ వాటర్ అనేది చాలా పవర్ అనేది ఉంటుంది, చాలా శక్తి కలిగింది.
అందులోనూ మనము ఏదైనా దోష పరిహారాలు చేసుకోవాలన్నా, మనము ఎక్కడైనా తర్పణాలు వదలాలన్నా, ఒక పూజ చేసుకోవాలన్నా నీళ్లు మనకు చాలా అవసరం. గంగానదికి వెళ్ళి తర్పణాలు వదిలే వాళ్ళు ఉంటారు, పూజలు చేసే వాళ్ళు ఉంటారు, ఇంకా రకరకాల పరిహారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఎందుకు నీళ్ళనే ఎంచుకుంటారంటే ఆ వాటర్లో అంత ప్రభావం ఉంటుంది అనమాట, అంత శక్తి ఉంటుంది. గంగాదేవికి అంత శక్తి ఉంటుంది కాబట్టి మన పాపాలని మన దోషాలని అన్నిటినీ కరిగించేస్తుంది అనమాట. కాబట్టి మంచినీళ్ళకి అంత శక్తి ఉంది కాబట్టి మనం ప్రతిరోజు కూడా వాటర్ని తాగుతూ ఉంటాం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం మనం పడుకోబోయేంత వరకు వాటర్ని ఏదో ఒక విధంగా మనం తీసుకుంటూనే ఉంటాం. అట్లా తీసుకునే సమయంలో మనం ఖచ్చితంగా ఈ మాట అనేది చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్నట్లయితే మనకు ఆ ఫలితం అనేది అంత ఖచ్చితంగా ఉంటుందండి. సో ఇప్పుడు ఆ మంత్రం ఎలా చెప్పుకోవాలి అంటే, ఆ మాట ఎలా చెప్పుకోవాలంటే, మనం మంచినీళ్ళు తాగే సమయంలో మనం చెప్పుకోవాల్సింది ఇలా చెప్పుకోవాలండి. I am money magnet, I am money magnet, I am a rich, I am a rich. నాకు ధనయోగం పడుతుంది, నాకు కుబేర యోగం పడుతుంది, నాకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇలాంటి పాజిటివ్ ఆఫర్మేషన్స్ అనేటివి చెప్పుకోండి. ఇలా ఒక్క నిమిషం అయినా లేదా మీకు కుదరకపోతే 30 సెకండ్స్ అయినా సరే ఈ విధంగా మనము చెప్పుకోవాలన్నమాట. ఇట్లా గనక మీరు చెప్పుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఏదైనా నమ్మకంతో చేయాలండి, జరుగుతుంది అనే నమ్మకం మన మైండ్లో ఉండాలి. ముందు మనము ఎవరో చెప్పింది మన మైండ్లో నుంచి, అంటే కొంతమంది నెగిటివ్గా చెప్పుకుంటారా చెప్తూ ఉంటారని చెప్పాను కదా, అలా నెగిటివ్ థింకింగ్స్ ఏవైనా ఉన్నట్లయితే అవి మనం పక్కకు తోసేయాలి. మన మైండ్ చాలా పాజిటివ్గా ఉండాలి, మన మనసు అందుకు నిర్మీకృతమైపోయి ఉండాలన్నమాట. ఖచ్చితంగా మనకు జరుగుతుంది, మనం ఇది చెప్పుకుంటున్నాము, మనం కుబేర యోగం అనేది మనకు కలుగుతుంది, మనం రిచ్ అవుతాము, I'm money magnet, మనీని మనం ఆకర్షిస్తున్నాము అని అలా చెప్పుకొని మనం ప్రతిరోజు ఇట్లా వాటర్ తాగేటప్పుడు ఇట్లా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది మీకు కలుగుతుంది. మాట చెప్పుకునేటప్పుడు మనం ఏదైనా పూజలు పరిష్కారాలు లాంటివి చేయాలని ఒక డౌట్ ఉంటుంది కదా ఎవరికైనా, అస్సలు అలాంటి డౌట్లు ఏమీ వద్దండి. ఎందుకంటే మనం ఏ పూజలు పరిష్కారాలు అవసరం లేదు. శుభ్రంగా నిత్యం మనం వాటర్ తాగేటప్పుడు అమ్మ వారాహి దేవిని తలుచుకొని అమ్మకి నమస్కరించుకొని అమ్మ మీద నమ్మకంతో ఈ మాట చెప్పుకోవాలి.